Hi friends, good morning, happy new year to all my YouTube family members. So ఈరోజు న్యూ ఇయర్ వ్లాగ్ అయితే వచ్చేస్తుందండి, అందరు తప్పకుండా చూడండి. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అండ్ ఈ వీడియో తప్పకుండా ఎండ్ వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ మా ఛానల్ని. సో ఇప్పుడైతే నేను ముగ్గులు వేయడానికి వెళ్తున్నా, అక్కడికి వచ్చేసేయండి చూద్దాం.
నైట్ అంతా ట్వెల్వ్ దాకా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. జస్ట్ అలా త్రీ అవర్స్ పడుకొని మళ్ళీ లేచి ఎర్లీగా ముగ్గులు వేద్దాము, ఎందుకంటే మా లియన్ బాబు లేచాక మళ్ళీ వేయనడు కదా అని చెప్పేసి త్రీ ఓ క్లాక్ అలారం అయితే పెట్టుకున్నాను. కానీ నాకంటే ముందు మా లియన్ బాబే క్వార్టర్ టు త్రీకే లేచేసి వాడు ఫోర్ దాకా ఆడుకున్నాడండి. అందుకే అసలు ఎర్లీగా లెగడం కుదరలేదు మాకు. వాడు ఒక వన్ అవర్ ఆడుకొని మళ్ళీ ఫోర్కి పడుకున్నాడు. పడుకున్నాడో లేదో ఫైవ్ థర్టీకే లేచేశాడు ఎంబటే. ఫైవ్ థర్టీకి అయితే ఇంకా అలా ముగ్గులు వేయడం అయితే స్టార్ట్ చేశాను. వింటర్ కదండి, చూసారా ఫైవ్ థర్టీ కూడా ఎంత చీకటిగా ఉందో. జనరల్గా ముగ్గులు వేయడం అంటే చాలా ఈజీనే, నిమిషంలో వేసేస్తాము. కానీ దాంట్లో రంగోలీ కలర్స్ నింపడానికే చాలా అంటే చాలా టైం పడుతుందండి. ఆడవాళ్ళందరికీ తెలిసిన రంగోలీ కలర్స్ వేయడానికి చాలా టైం పడుతుందని చెప్పి అలారం అయితే పెట్టుకున్నాను త్రీ ఓ క్లాక్కి.
సో ఇలా
కానీ మా లియన్ బాబు వల్ల ఆ టైంకి లెగడం కుదరలేదు. ఆల్మోస్ట్ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇంతే లేండి, ఎప్పుడు కరెక్ట్ టైంకి వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకుందామన్నా అస్సలు అవ్వదు, చాలా డిలే అయిపోతాయి వర్క్స్ అన్నీ. నేను ఎప్పుడు తొందరగా కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పి చూస్తుంటాను, అదే అదే రోజు అదే టైంకి చాలా అంటే చాలా డిలే అయిపోతూ ఉంటాయి మా ఇంట్లో వర్క్స్ అన్నీ. మా ఇంటి ముందు మొత్తం మూడు ముగ్గులు అయితే వేశాను, మీరు వీడియోలో చూడొచ్చు. లాస్ట్ ముగ్గులు వేయడం అయిపోయాక మీకు ఏ ముగ్గు నచ్చిందో చూసి దాన్ని కామెంట్ కూడా చేయండి కామెంట్ బాక్స్లో.
నేను
ఇలా ఫెస్టివల్స్కి మాత్రమే ముగ్గులు వేస్తూ ఉంటాను. డైలీ మా అత్తయ్య వేసుకుంటారు ఇంటి ముందు ముగ్గులు. సో చాలా అంటే చాలా తక్కువ నేను వేయడం. నా పెళ్ళైన దగ్గర నుండి మా అత్తయ్య వేసుకున్నారు. ఇలా ఏవైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మాత్రమే నేను వేస్తాను. నాకు మ్యారేజ్ కాకముందు కూడా అంతే, మా ఇంటి దగ్గర మా మమ్మీ డైలీ వేస్తుంటారు. నేను చాలా అంటే చాలా తక్కువ, ఎప్పుడైనా ఫెస్టివల్స్కి నాకు నచ్చి నేను వేస్తాను అని అంటే తప్ప మా మమ్మీ నా చేతికి ముగ్గు ఇవ్వరు. ముగ్గులు వేస్తుంటే చాలా అంటే చాలా డిస్టర్బ్ చేశాడు మా లియన్ బాబు. అసలు ఏ ముగ్గు కూడా సరిగా వేయనీయలేదు నన్ను. నన్ననే కాదు మా అత్తయ్యని కూడా అంతే. నేను మా అత్తయ్య ఇద్దరం కలిసి వేస్తున్నాము ముగ్గులు. అంటే నేను వేస్తుంటే మా అత్తయ్య కలర్స్ నింపుతున్నారు ముగ్గులలో. కానీ మా లియన్ బాబు నేను కూడా వేస్తాను, నాకు కూడా చేతులు ఉన్నాయి అన్నట్టుగా కిందనే దిగుతాను, ఎవరు ఎత్తుకున్నా అస్సలు ఆగట్లేదు.
సో మేమైతే ఈరోజు పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ సంవత్సరం మేము పండించుకున్న పంట అయితే మా ఇంట్లోకి అయితే వచ్చేసింది. సో ఆ కొత్త బియ్యంతో ఆ పోచమ్మ తల్లికి అయితే నైవేద్యం వండుకొని పోచమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇలా బోనం వండుకొని నైవేద్యంగా ఆ పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎవ్రీ ఇయర్ న్యూ ఇయర్ వచ్చినా సంక్రాంతి వచ్చినా చాలండి, మా ఊర్లో ఉన్న వాళ్ళందరం కలిసి ఆ పోచమ్మ తల్లి దగ్గరికి అయితే తీర్థయాత్రలాగా వెళ్ళి మార్నింగ్ వెళ్తాము. మార్నింగ్ వండుకొని తిని ఈవినింగ్ అయితే వచ్చేస్తాము. చాలా అంటే చాలా ఎంజాయ్మెంట్ ఉంటుందండి ఆ గుడి దగ్గర. అసలు ఈ పంట బియ్యం మా ఇంట్లోకి వచ్చాయంటే ఆ వచ్చిన పంట వెనుక మా ఆయనది ఇంకా అలాగే మా అత్తయ్య గారిది చాలా అంటే చాలా కష్టం ఉంది. మేము మనస్ఫూర్తిగా కడుపు నిండా ఒక ముద్ద తింటున్నామంటే అది వాళ్ళ కష్టం వల్లనే అండి.
సో పెళ్ళి కాకముందు నాకు వీటి పెద్ద వాల్యూ అయితే తెలిసేది కాదు ఈ పొలాలు అనేసి. కానీ వన్స్ మ్యారేజ్ అయ్యి మా అత్తగారింటికి వచ్చాక మా అత్త ఇంకా మా ఆయన అయితే కష్టపడేది చూస్తుంటే ఇప్పుడు అర్థమవుతుంది, చాలా అంటే చాలా రియలైజ్ అవుతున్నాను ఎంత కష్టపడుతున్నారు అనేసి. అండ్ చాలా గ్రేట్గా కూడా ఫీల్ అవుతున్నాను. ఇలా బోనం అయితే ప్రిపేర్ చేసేసాము.
సో
ఇలా బోనం వండాక గిన్నెలకి చుట్టూ వేపాకులు కడతారంట. నాకు ఆ విషయం తెలియదు, మా అత్తయ్య దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాను. మా అత్తయ్య అయితే భలే కట్టేశారు, కానీ నాకైతే అస్సలు ఆగట్లేదు, ఏదో మామూలుగా అలా పెట్టేశాను. అయినా ఈ దేవుళ్ళ గురించి, బోనాల బోనాల గురించి పెద్దవాళ్ళకి ఉన్నంత ఇంట్రెస్ట్, పెద్దవాళ్ళకు ఉన్నంత ఓపిక ఇప్పుడున్న జనరేషన్కి ఉండాలంటే కొంచెం కష్టమే అనుకోండి. సో ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఇదేనండి పోచమ్మ తల్లి టెంపుల్. సో టెంపుల్కి అయితే వచ్చేసాము. గుడిలో చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఫెస్టివల్ కాబట్టి చాలా అంటే చాలా మంది వచ్చారు. మేమున్న ఏరియాకి పోచమ్మ తల్లి టెంపుల్ అయితే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి. సో మా అత్తయ్య అయితే ముందే నడుచుకుంటూ వెళ్ళారు. ఇంకా మా చిన్న లియాన్ బాబు ఉండడం వల్ల నేనైతే బైక్ మీద వెళ్ళాను. సో మా అత్తయ్య మాకన్నా ముందే టెంపుల్ చేరుకొని అక్కడ పూజలు అయితే చేసేస్తున్నారు. మేము టెంపుల్కి వెళ్ళేసరికి కొంచెం టైం అయితే పట్టిందండి. సో అందుకనే మా అత్తయ్య ముందుగా వెళ్ళి పూజ అయితే చేసేసారు. ఇంకా మేము కూడా టెంపుల్కి వెళ్ళాక ఆ దేవతకైతే కొబ్బరికాయలు కొట్టి గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసాము.
ఈ ప్రాసెస్ అంతా
అంతా మా లియాన్కి చాలా కొత్తగా అనిపించింది, చాలా ఎంటర్టైన్మెంట్ అనిపించింది. భలే ఎంజాయ్ చేశాడు ఆ గుడి దగ్గర. కానీ దాన్ని వీడియో తీయడం అయితే మర్చిపోయాము. ఆ గుడి దగ్గర డప్పులు కొడుతుంటే మా లియాన్ బాబా సౌండ్కి డ్యాన్స్ చేస్తున్నాడు. సో ఆ వీడియో అయితే క్యాప్చర్ చేయలేకపోయాము. నేనైతే ఈ టెంపుల్కి ఫస్ట్ టైం వచ్చాను, ఎందుకంటే మా ఇంటికి కొంచెం దూరంలో ఉంటుంది కాబట్టి నేను ఎప్పుడు రాలేదు.
టెంపుల్కి వెళ్ళాక
గుళ్ళో చేసే సందడి చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. ఇలా అందరం కలిసి వెళ్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము కాదు, ఇంకా మాతో పాటు చాలా అంటే చాలామంది ఉన్నారండి టెంపుల్లో. వాళ్ళందరినీ చూస్తుంటే ఆ డప్పుల సౌండ్కి డిఫరెంట్ వైబ్ అయితే వచ్చింది నాకు. చాలా హ్యాపీగా అనిపించింది. మా అత్తయ్య పూజ చేయడం అయిపోయాక ఒక టెన్ మినిట్స్ అయితే బయట అలా కూర్చున్నాము చెట్ల కింద. టెంపుల్స్కి వెళ్తే ఇంత బాగుంటుందా, నేను ఇన్ని రోజులు మిస్ అయ్యానే అని అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకు.
ఇంకా టెంపుల్ నుండి ఇంటికి
వచ్చేసాకైతే నేను మా అత్తయ్య ఇంట్లో వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇలా నేను మా అత్తయ్య ఎప్పుడు కలిసి వంట చేస్తున్నా సరే మా చిన్నప్పటి విషయాలన్నీ భలే డిస్కషన్ చేసుకుంటాము మేము. మా అత్తయ్య వాళ్ళు మాకు చాలా దగ్గర రిలేషన్స్ కాబట్టి సో మాకు తెలిసిన విషయాలు ఏమున్నా సరే భలే డిస్కషన్ చేసుకుంటూ వంటలు అయితే చేస్తాము మేము. సో వంటలన్నీ ప్రిపేర్ చేయడం అయిపోయాక ఒక ప్లేట్లో సర్వ్ చేసి మా పెద్దవాళ్ళకైతే పెట్టి మొక్కుతూ ఉంటామండి. ఇది మా తెలంగాణలో ఎప్పుడున్న ఆచారమే, ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది.
మా ఇంట్లో ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్స్ చూడండి, ముంతగారెలు అండ్ నెక్స్ట్ వచ్చేసి పూరీలు అండ్ బగారా, ఇవన్నీ నేనే చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ కర్రీ. చూసారా మళ్ళీ పీస్.
ఈ వీడియో చూసాక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe.